కొల్లేరు ఆపరేషన్ పేరుతో ప్రభుత్వం చేపట్టిన చర్యలు పేదలు, సొసైటీలు, డిఫామ్ పట్టాదారుల ఉపాధిని కొన్ని గ్రామాల్లో దెబ్బతీసిందని, జిరాయితీ రైతులు దారుణంగా నష్టపోయారని, ముంపు కాలుష్యం సమస్య పరిష్కారం కాలేదని, కొల్లేరు పేదల జీవనోపాధికి ఇతర ప్రాంతాలు, రాష్ట్రాలకు వలసలు పోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రవి ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం కొల్లేరు ప్రజల సమస్యలపై సిపిఎం ప్రజా చైతన్యయాత్ర రెండవ రోజు మండలంలోని శ్రీపర్రు, మహేశ్వరపురం, కలకూరు గ్రామాల గుండా సాగింది. ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ కొల్లేరు సరస్సును ఐదు నుండి మూడవ కాంటూరుకు కుదించాలని అన్నారు. కాలుష్యం అరికట్టాలని, నష్టపోయిన పేదలు, సొసైటీలు, డిఫామ్ పట్టాదారుల కుటుంబానికి రెండెకరాల భూమి ఇవ్వాలని అన్నారు. ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని, నష్టపోయిన జిరాయితీ సన్న చిన్నకారు రైతులకు భూమికి విలువైన ప్రత్యామ్నాయ భూమి ఇవ్వాలని, లోతట్టు గ్రామాల్లో రోడ్లు, వంతెనలు, చెరువులు, ఇతర ప్రజావసరాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని అన్నారు. ఛానలైజేషన్ అమలు చేసి కొల్లేరుపై భూములు, బెడ్, బెల్ట్ గ్రామాలను ముంపు బెడద నుండి కాపాడాలని, రైతాంగం నష్టపోకుండా చూడాలని అన్నారు. రెగ్యులేటర్ల నిర్మాణం వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఎకో సెన్సిటివ్ జోన్ పేరుతో కొల్లేరు పరిధి పెంచి ప్రజలను ఇబ్బందులకు గురిచేసే చర్యలు ఆపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు R Lingaraju, K Srinivas, P Ramakrishna, C P M నాయకులు ఎస్ సత్యనారాయణ మరియు ఆయా కొల్లేరు గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
ప్రచార యాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రజలతో మాట్లాడుతున్నాం. ఈ సందర్భంగా కొల్లేరు ప్రజల యొక్క దయనీయమైన పరిస్థితిని వాళ్ళు తెలియజేస్తున్నారు. ప్రధానంగా పర్యావరణాన్ని కాపాడాలని చెప్పి కొంతమంది కోర్టుకు వెళ్ళిన ఫలితంగా ఇక్కడున్న పక్షుల్ని, నేలని రక్షించాలనే పేరుతోటి ఇక్కడున్న చెరువుల్ని, ఇక్కడున్న ప్రజానీకాన్ని ఇక్కడి నుంచి పంపించేసే పద్ధతిలో వ్యవహారం జరుగుతూ ఉంది. ఇక్కడ పక్షులే కాదు, నేలే కాదు, ప్రజలు కూడా ఉన్నారనేది ప్రభుత్వాలు గుర్తించాలి. ఆ ప్రభుత్వాలు కోర్టుకు కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ప్రభుత్వాలు అటువంటి చర్యలు తీసుకోవట్లేదు. దీన్ని మూడో కాంటూర్కి కుదిస్తామని చెప్పేసి ఎన్నికల ముందు హామీలు ఇచ్చారు. మోడీ గారు స్వయంగా భీమవరంలో కూడా ప్రకటించారు. ఆ హామీలు ఇంతవరకు కూడా చట్టరూపంలోకి రాకపోవటం, అలాగే కోర్టులోకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంప్లీడ్ అయ్యి ప్రజల తరపున వాదనలు వినిపించే ప్రయత్నం చేయకపోవటం వలన అక్కడ ప్రజలకి కొల్లేరు ప్రజలకి తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకుని అందులో ఇంప్లీడ్ అయ్యి ప్రజల తరపున వాదన వినిపించాలని, అలాగే వన్ ట్వంటీ జీవోని రద్దు చేయాలని చెప్పేసి, అలాగే వీళ్ళకి శాశ్వత పరిష్కారం మూ ఐదో కాంటూర్ నుంచి మూడో కాంటూర్కి కుదించి తద్వారా కొల్లేరు ప్రజల్ని ఆదుకునేటువంటి చర్యల్ని ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ విషయాల్ని ఆధారం చేసుకుని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఇందు నిమిత్తం రేపు కలెక్టర్ గారిని కలిసి కొల్లేరు ప్రజలతోటి సామూహిక రాయబారం నిర్వహిస్తా ఉన్నాం. ఈ దీనికి కొల్లేరు ప్రజానీకం అందరూ కూడా పెద్ద సంఖ్యలో రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.